కొత్తవలస మండల కేంద్రంలో జంక్షన్ కూడలిలో బీ.సీ సెల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్, సీనియర్ నాయకులు గొంప ఉమేష్ ఆధ్వర్యంలో ఘనంగా స్వర్గీయులు నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక జంక్షన్ కూడలిలో ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయులు నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యొక్క కార్యక్రమం బీ.సీ సెల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్, సీనియర్ నాయకులు గొంప ఉమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి ntr విగ్రహానికి గజమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పండగ వాతావరణం నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో భాగంగానే 100 మంది పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లపు సూరిబాబు, నక్కరాజు చిన్నరాము, రెడ్డి పైడం నాయుడు, మిడతాన కాశీ విశ్వనాథ్, పొలమరశెట్టి జగ్గారావు, అడ్డూరి సత్యనారాయణ, నంబారు అప్పలనాయుడు, వార్డు సభ్యులు అప్పికొండ సేను, కర్రి సూర్యనోకరాజు, టీడీపీ నాయకులు వల్లెపు కైలాష్, సాంబయ్యపాలెం టీడీపీ నాయకులు కల్లెంపూడి అప్పారావు, మాజీ వార్డు సభ్యులు శంకర్రావు, శేఖర్, పిఎస్ఎన్ పాత్రుడు, మొయ్యి గణేష్, చిన్నీలు తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ మన ntr జయంతి సందర్భంగా పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఆయనకి ఇవాళ జయంతి సందర్భంగా 102వ సంవత్సరం ఎన్టీ రామారావు గారికి. అయితే ఆయన పార్టీ పెట్టిన తర్వాత చాలా మంది తెలుగుదేశం పార్టీలోకి మొట్టమొదలైతే రావడానికైతే చాలా మంది జంకారు. ఎందుకంటే సినిమా యాక్టర్ పార్టీ పెట్టడం ఏంటి, ఈ పార్టీలోకి మనం వెళ్ళడం ఏంటి, బ్రహ్మాండ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, ఇందిరా కాంగ్రెస్ ఉంది, అరస కాంగ్రెస్ ఉంది, ఈ కాంగ్రెస్ ఉంది అనుకునేవారు తప్ప, కానీ తెలుగుదేశం పార్టీలో రావడానికి ఏ ఒక్కడు కూడా ముందుకు రాలేదు. ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మన తిరుపతి దర్శనం చేసుకుని అక్కడి నుంచి స్టార్ట్ చేసిన తర్వాత ఒక మహారాజు రాజ్యాలు జయించి ఏ రకంగా అయితే రాజ్యాలు ఆక్రమించుకొని వెళ్ళిపోతుంటాడో అలాగే ఆయన కార్యక్రమం స్టార్ట్ చేసిన తర్వాత, ప్రచారం మీద స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం ఏరియాలో ఉన్నటువంటి చిన్నోడు కానీ పెద్దోడు కానీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరిపోయి ఆ వేళ 1983లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం చేశారు. అటువంటి పార్టీలో ఇవాళ మనం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే నిజంగా మన రాష్ట్రంలో బీసీలకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చే పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. ఇవాళ మన విజయనగరం జిల్లాలో వెలమలో ఉన్నవండి, బీసీ కులం ఏ కులస్తులో ఉన్నవండి, ఇవాళ గుర్తింపు అనేది పార్టీ వచ్చిన తర్వాతే వచ్చింది. మన మొట్టమొదటి జిల్లా పరిషత్ చైర్మన్గా మన సూర్యనారాయణ గారు, చొక్కా సూర్యనారాయణ గారు ఇవాళ టీచర్గా ఒక బీసీగా ఆయనకి అవకాశం ఇచ్చారు. ఇంకా అంతకన్నా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇవాళ పల్లా శ్రీనివాసరావు యాదవ కులస్తుడు ఇవాళ మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చారు. అంటే బీసీలకి ఎంత దీనిగా మన ఈ రకంగా ఎంత ఉత్తేజంగా మనకు సపోర్ట్ చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీలోనే అది సాధ్యం తప్ప ఇంకే పార్టీలోనే సాధ్యం కాదు. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్త నేను అని చెప్పుకునే ధైర్యంగా నిలబడడానికి ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో మనందరం ప్రయాణిస్తున్నాం. ఆయన నాయకత్వాన్ని బలపరచాలి. అలాగే లోకేష్ గారికి కూడా మనం యువ నాయకుడు, ఆయన కూడా ఇవాళ కొన్ని వేల కిలోమీటర్లు ఆయన కూడా ఇది పాదయాత్ర చేసి ఇవాళ రాష్ట్రంలో కూడా అతను అత్యున్నతమైన స్థానానికి ఆయన వచ్చాడు. ఇవాళ ఆయన విమర్శించిన వాళ్ళే ఇవాళ నోరు మూసుకొని బయటకు పోయే పరిస్థితికి వచ్చారు. ఇవాళ ఒక విషయం మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గురించి చెప్పాలంటే మాత్రం ఎక్కడా కూడా ఏ అధికారి కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ అవినీతి చేస్తే మాత్రం ఒప్పుకోరు. కరెక్ట్గా ఉండేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే. ఇవాళ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఐఎఫ్ఎస్లు కానీ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడే ఐఏఎస్లు జైలుకి వెళ్ళారు. స్టార్టింగ్ అక్కడి నుంచే వచ్చింది. ఎందుకంటే మన శ్రీలక్ష్మి ఇక్కడ కలెక్టర్గా చేశారు. రాజశేఖర రెడ్డి టైంలోనే ఆవిడ జైలుకి వెళ్ళింది. అలాగే ఇంకొక ఆవిడ నిర్మల అనే ఒక ఆవిడైతే కోర్టు దగ్గరే మన జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా తిట్టింది ఆవిడే, మీకేం బుద్ధి లేదా, మా కర్మగాలి మీ ప్రభుత్వంలో మీ ఇక్కడ పనిచేసామని. అది ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఏ ఐఏఎస్ క్యాడర్ అయినా ఐపీఎస్ అయినా ఇవాళ సర్వీసులో ఉత్తమమైనటువంటి క్యాడర్, హైయెస్ట్ ర్యాంక్ ఉన్నటువంటి క్యాడర్ అది. అటువంటి క్యాడర్ వాళ్ళు కూడా ఇవాళ జైలుకి వెళ్ళిపోతున్నారు. ఇవాళ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మినిస్టర్లు అందరూ కూడా ఇవాళ జైలుకి వరుస కట్టేస్తున్నారు. అందరూ నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ ఎవరు అనే ప్రశ్న లేదు, అందరూ పోయే పరిస్థితికి వచ్చింది. అందువల్ల ఇవన్నీ కూడా ప్రజలు ఇంత బ్రహ్మాండమైన మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు అని అంటే కారణం ఏంటంటే వీళ్ళు చేసే అవినీతిని బయటికి తీయండి, ఈ నరరూప రాక్షసులను జైల్లో పెట్టండి, వీళ్ళని మాత్రం వదలకండి అని ఇంత బంపర్ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారికి మనం అధికారం ఇచ్చాం. ఇవాళ అదే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. ఇవాళ మహానాడులో కూడా చంద్రబాబు నాయుడు గారు దాన్నే అనౌన్స్మెంట్ చేశారు. ఏ ఒక్కరిని వదలమని చెప్పేసి అన్నారు. వదలకూడదని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఇవాళ అదే కోరుకుంటున్నారు. అలా జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ జై హింద్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.